నమస్తే అండి, welcome to Ratnam Real Estate. ఈరోజు మరో మంచి అగ్రికల్చర్ ల్యాండ్ తోటి మీ ముందుకు వస్తున్నాను. ఇప్పుడు మీరు చూస్తున్న ల్యాండ్ వచ్చేసరికి మొత్తం నల్ల రేగడి నేలండి. మీరు వీడియోలో చూస్తున్నారు కదా, పొలం మొత్తం కూడా ఇదే విధంగా ఉంటుంది. ల్యాండ్ మొత్తం కూడా కల్టివేషన్లో ఉంటుంది. ఇక ఈ ల్యాండ్ విస్తీర్ణం మొత్తం ఇరవై ఎకరాల భూమి అండి. ఈ ఇరవై ఎకరాల ల్యాండ్ ఇరవై ఐదు కూడా ఇరవై ఐదు అడుగుల గ్రావెల్ రోడ్డుకి ఆనుకుని ఉంటుంది. అది కూడా అద్దంకి నార్కెట్పల్లి హైవేలో నుంచి కేవలం రెండు కిలోమీటర్ల దూరంలో ఇరవై ఐదు అడుగుల రోడ్డుకి ఈ ల్యాండ్ అయితే ఉంటుంది. ఇక లొకేషన్ పరంగా చూస్తే సంతమాగులూరు మండలం, పల్నాడు జిల్లా, ఏపీకి సంబంధించిన ల్యాండ్. మీకు ధర చూసుకుంటే ఒక ఎకరం ధర పన్నెండు లక్షల రూపాయలుగా చెబుతున్నారు. ప్రైస్ అయితే నెగోషియబుల్ అండి. ఈ ల్యాండ్ పక్కనే మంచి చెరువు కూడా ఉందండి. మంచి వాటర్ జోన్లో ఏ ల్యాండ్ అయితే మీకు అందుబాటులో ఉంది. అంతేకాకుండా సాగర్ కెనాల్ వాటర్ కూడా ఈ ల్యాండ్కి వచ్చే అవకాశం అయితే ఉంది. ఇక డిస్టెన్స్ పరంగా చూసుకుంటే సంతమాగులూరు ఎక్స్ రోడ్ నుంచి కేవలం ఆరు కిలోమీటర్ దూరంలో ఈ ల్యాండ్ అయితే మనకి అందుబాటులో ఉంది. అలాగే నరసరావుపేట నుంచి ముప్పై, పిడుగురాళ్ళ నుంచి నలభై ఐదు కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ ల్యాండ్ మనకి అందుబాటులో ఉంది. ఈ భూమి మీకు నచ్చినట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి ఫోన్ చేసి మిగిలిన వివరాలు అడిగి తెలుసుకోండి. అలాగే మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ సింబల్ మీద కూడా క్లిక్ చేసినట్లయితే మా నెక్స్ట్ వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో అందుబాటులోకి వస్తాయి. Thank you.